హలో అండి, welcome to Sahithya Raju's kitchen. ఈరోజు వీడియోలో బ్రెడ్ ఆమ్లెట్ని ఈజీగా ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ బ్రెడ్ ఆమ్లెట్ని మార్నింగ్ టిఫిన్లోనైనా సరే, లేదంటే ఈవినింగ్ స్నాక్స్ టైంలోనైనా పిల్లలకి లంచ్ బాక్స్లో కూడా ఈజీగా ఈ రెసిపీని ప్రిపేర్ చేసి పెట్టి పంపించవచ్చండి. ఈ బ్రెడ్ ఆమ్లెట్ని టమాటో కెచప్తో తిన్నారంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ బ్రెడ్ ఆమ్లెట్ని ప్రిపేర్ చేసుకోవడం కోసం నేను ఇక్కడ ఒక 4 కోడిగుడ్లను తీసుకున్నాను. వీటిని పెంకులు రాకుండా ఒక బౌల్లోనికి పగలగొట్టి వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో ఒక ఉల్లిపాయని సన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. అలాగే ఒక పచ్చిమిర్చి ముక్కలని, ఒక టమాటాలో హాఫ్ భాగాన్ని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. అలాగే ఒక స్పూన్ సన్నగా కట్ చేసినటువంటి కొత్తిమీరని కూడా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా ఉప్పుని, ఒక స్పూన్ వరకు కారాన్ని, పావు స్పూన్ పసుపుని, అలాగే ఇందులోనే ఒక హాఫ్ స్పూన్ వరకు ధనియాల పొడిని, హాఫ్ స్పూన్ గరం మసాలాను కూడా వేసుకొని ఈ ఎగ్ మిశ్రమంలో ఇవన్నీ కలిసే విధంగా బాగా ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఈ లిక్విడ్ని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇక్కడ ఒక 4 బ్రెడ్ పీసెస్ని తీసుకున్నానండి నేను. వీటిని గ్యాస్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని వేడయ్యాక ఈ బ్రెడ్ పీసెస్ని ప్యాన్పై పెట్టుకొని రెండు వైపులా లైట్గా కలర్ చేంజ్ అయ్యి ఇలా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని వీటిని ఒక ప్లేట్లోనికి తీసుకొని రెడీగా పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇదే ప్యాన్లో మనం ముందుగా మిక్స్ చేసి పెట్టుకున్నటువంటి ఎగ్ లిక్విడ్ని ఇలా కొంచెం కొంచెంగా వేసుకుంటూ ఆమ్లెట్ లాగా వేసుకోవాలండి. కొంచెం పెద్ద సైజులో వేసుకోవాలి. ఇలాగా ఆమ్లెట్ని వేసుకున్న తర్వాత ఈ ఆమ్లెట్పై మనం ముందుగా వేయించి పెట్టుకున్నటువంటి బ్రెడ్ పీసెస్ని ఇలా పెట్టుకొని ఈ ఆమ్లెట్పై ఒక స్పూన్ ఆయిల్ని వేసుకున్న తర్వాత మెల్లగా దీన్ని మరొక వైపుకు టర్న్ చేసుకుని అటువైపు కూడా మనకి బాగా లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకున్న తర్వాత దీన్ని ఇలాగా మరొక వైపుకి టర్న్ చేసుకొని ఎక్స్ట్రాగా ఉన్నటువంటి ఆమ్లెట్ని వీడియోలో చూపిస్తున్న విధంగా బ్రెడ్ మీదకి ఇలాగా మనము వచ్చేలాగా చేసుకున్నామంటే మనకి బ్రెడ్ ఆమ్లెట్ రెడీ. ఇదే విధంగా మిగతా ఎగ్ లిక్విడ్తో కూడా బ్రెడ్ పీసెస్ని పెట్టుకొని బ్రెడ్ ఆమ్లెట్ని ప్రిపేర్ చేసుకోవాలి.
ఓకే అండి, ఈ bread omelette recipe మీకు కనుక నచ్చినట్లయితే వీడియోకి ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Thanks for watching.